Hello everyone, welcome to Bala Latha Ma'am's YouTube channel. Today we are going to discuss about milk tea alliance. గత కొన్ని రోజులుగా hash tag milk tea alliance అనేది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న టాపిక్. ఈ కాంటెక్స్ట్ లో మిల్క్ టీ అలయన్స్ అంటే ఏంటి, ఇది ఎందుకు న్యూస్ లో ఉంది, దీని వెనక జరిగిన స్టోరీ ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. మిల్క్ టీ అలయన్స్ స్టోరీలోకి వెళ్లే ముందు చైనా చైనాకి హాంకాంగ్, మకావ్, తైవాన్ కి ఉన్న రిలేషన్స్ ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్ లో ఒక టూ మినిట్స్ లో తెలుసుకుందాం. China, which is also called as People's Republic of China, believes in one China policy. One China policy అంటే ఏంటంటే there is only one sovereign state, ఒక్క చైనా మాత్రమే, ఇంకా దాని కాంపిటీషన్ ఇంకేమీ లేదు. టూ చైనాస్, త్రీ చైనాస్ ఇలా ఏమీ లేదు. There is only one China, that is People's Republic of China. It is the only sovereign country. ఈ విధంగా చైనా అనేది వన్ చైనా పాలసీని చాలా స్ట్రాంగ్ గా నమ్ముతుంది అనమాట. ఇప్పుడు చైనా హాంకాంగ్ ని, మకావ్ ని ఈ రెండింటిని కూడా స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజియన్స్ కింద కన్సిడర్ చేస్తుంది. అంటే ఏంటంటే ఒక్క డిఫెన్స్, ఫారెన్ పాలసీస్ ఈ రెండు విషయాల్లో తప్ప మిగతా అన్ని విషయాల్లో హాంకాంగ్, మకావ్ ఈ రెండు కూడా ఇండిపెండెంట్ గా ఉంటాయి. ఫైనల్ గా ఈ రెండు కూడా మెయిన్లాండ్ చైనాలో party. These are not separate entities. Both Hong Kong and Macau belong to the mainland China only. The only difference is Hong Kong and Macau both enjoy considerable political autonomy and economic autonomy. Hong Kong, Macau ఈ రెండు కూడా చైనాలో భాగమే, ఈ రెండు సపరేట్ ఎంటిటీస్ కావు. అయితే మిగతా వాటితో పోలిస్తే ఇవి కొంచెం అటానమీని ఎంజాయ్ చేస్తాయి. అంటే ఓన్ గా కరెన్సీ ప్రొడ్యూస్ చేసుకుంటాయి, లేదా ఓన్ టైప్ ఆఫ్ గవర్నమెంట్స్ ఉంటాయి, లేదా ఓన్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది, ఓన్ ఫ్లాగ్ ఉంటుంది. కానీ డిఫెన్స్, ఫారెన్ అఫైర్స్ ఈ రెండు మాత్రం చైనానే చూసుకుంటుంది. ఈ విధంగా చైనాకి, హాంకాంగ్ కి, మకావ్కి మధ్య రిలేషన్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ తైవాన్ రిలేషన్ ఏంటో చూద్దాం. యూజువల్ గా హాంకాంగ్ కి, మకావ్ కి చైనాతో రిలేషన్ ని one country two systems policy అంటారు. అంటే there is only one country China, but in the country there are two systems. Like Hong Kong and Macau are enjoying some independence or some autonomy compared to other countries, but both belonging to the same country. Now, with respect to Taiwan, what are China's relations with Taiwan? Taiwan అనేది రిపబ్లిక్ ఆఫ్ చైనా కింద కన్సిడర్ చేసుకుంటుంది అనమాట. అంటే ఆల్రెడీ మనకి పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అనేది ఒకటి ఉందని తెలుసు. తైవాన్ కూడా రిపబ్లిక్ ఆఫ్ చైనా అని చెప్పి ఒక ఇండిపెండెంట్ ఐలాండ్ కింద అది ఫంక్షన్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఏమైంది, there are creating two Chinas, one People Republic of China and the other one is Republic of China.
So but China never accepted Taiwan's independence. ఎప్పుడు కూడా తైవాన్ మీద ఉన్న సావరెనిటీని చైనా వదులుకోవడానికి ఇష్టపడలేదు. అలాగే తైవాన్ ని యునైటెడ్ నేషన్స్ కూడా ఒక కంట్రీ కింద డిక్లేర్ చేయలేదు. China believes in one China policy. There is only one China, that is People's Republic of China. And Taiwan is definitely an integral part of China, which is not independent. It is part of China only. Usual గా ఫస్ట్ ఈ one country two systems పాలసీని అంటే ఈ అటానమీని తైవాన్ కి ఇవ్వాలని చెప్పి ప్రపోజ్ చేశారు. కానీ తైవాన్ దీనికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా అది కూడా ఒక ఇండిపెండెంట్ ఐలాండ్ కింద ఫంక్షన్ చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు కూడా దీని ఇండిపెండెన్స్ ఎవరు రికగ్నైజ్ చేయలేదు. అలాగే ఎవరైనా సరే చైనాతో అలైడ్ రిలేషన్స్, చైనాతో మంచి డిప్లొమాటిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి అనుకుంటే కనుక వాళ్ళు తైవాన్ కి ఎలాంటి డిఫెన్స్ హెల్ప్ కానీ, ఎలాంటి డిప్లొమాటిక్ హెల్ప్ కానీ, తైవాన్ తో ఎలాంటి టైస్ కానీ పెట్టుకోవడానికి వీల్లేదు. సో ఈ రకంగా చైనాకి తైవాన్ కి మధ్య కూడా ఒక చిన్న టజిల్ అనేది నడుస్తుంది ఇండిపెండెన్స్ కి సంబంధించి. నౌ ఇప్పుడు మిల్క్ టీ అలయన్స్ యొక్క ఒరిజినల్ స్టోరీ ఏంటో చూద్దాం. కొన్ని రోజుల క్రితం థాయిలాండ్ కంట్రీలో ఒక యాక్టర్ ఏం చేశాడంటే instagram లో ఒక post పెట్టుకున్నాడు. ఆ post లో he mentioned Hong Kong as an independent country. Hong Kong అనేది ఒక ఇండిపెండెంట్ కంట్రీ అని చెప్పి మెన్షన్ చేశాడు. ఇది చైనీస్ నెటిజన్స్ కి కోపం తెప్పించింది. వెంటనే ఏం చేశారంటే అతన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అదే కాకుండా అదే సమయంలో థాయిలాండ్ లో ఇంకొక యాక్ట్రెస్, ఇంకొక లేడీ ఏం చేసిందంటే ఒక చిన్న డౌట్ ని ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేసింది instagram యూజ్ చేసుకొని. ఏమనంటే ఏమో కరోనా వైరస్ అనేది వుహాన్ లోనే పుట్టుండొచ్చేమో, ఆరిజిన్ అయ్యే ప్లేస్ అదేనేమో అని చెప్పి she used her Instagram account to question this. Already కోపంగా ఉన్న చైనీస్ అఫీషియల్స్ లేదా చైనీస్ నెటిజన్స్ ఆ అమ్మాయి అలా క్వశ్చన్ చేసేటప్పటికి ఇంకా కోపం పెరిగిపోయి ఈ యాక్టర్ ని యాక్ట్రెస్ ని ఇద్దరిని కలిపి సోషల్ మీడియా అకౌంట్స్ తో కలిపి ట్రోల్ చేయడం, బుల్లి చేయడం స్టార్ట్ చేశారు. స్లోగా ఇద్దరు యాక్టర్స్ ని సపోర్ట్ చేసుకోవడానికి థాయిలాండ్ నెటిజన్స్ కూడా రంగంలో దిగారు. థాయిలాండ్ వాళ్ళు చైనా వాళ్ళని, చైనాలో నెటిజన్స్ థాయిలాండ్ వాళ్ళని ఒకళ్ళ మీద ఒకళ్ళు కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. చైనా తన అథారిటీని యూజ్ చేస్తుందని, చైనా మిగతా అన్నిటితో ఊరికి గొడవపడుతుందని, చైనా కావాలని చెప్పి మనీ ఇచ్చి మరీ ఆన్లైన్ లో సోల్జర్స్ ని యూజ్ చేసుకొని మిగతా అన్ని కంట్రీస్ ని సోషల్ గా బుల్లి చేయమని చెప్తుందని చెప్పి థాయిలాండ్ వాళ్ళు ఆర్గ్యూ చేస్తే, థాయిలాండ్ అనేది ఒక పూర్ కంట్రీ అని, వాళ్ళకి అసలు లాయల్టీ అనేది తెలియదని, వాళ్ళకి అసలు పేట్రియాటిజం కి సంబంధించి ఎలాంటి విలువలు లేవని చెప్పి చైనా వాళ్ళు కౌంటర్ ఆర్గ్యూ చేయడం స్టార్ట్ చేశారు. ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు విపరీతంగా కౌంటర్స్ వేసుకోవడం మొదలు పెట్టారు. అయితే థాయిలాండ్ కి సపోర్ట్ గా మిగతా కంట్రీస్ ఫిలిప్పీన్స్ కానీ, హాంకాంగ్ కానీ, తైవాన్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు థాయిలాండ్ కి సపోర్ట్ చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే థాయిలాండ్ అనేది తైవాన్, హాంకాంగ్ ఈ రెండు కూడా ఇండిపెండెంట్ గా ఉండాలి అని చెప్పి థాయిలాండ్ సపోర్ట్ చేసింది. కాబట్టి వాళ్ళ ఇండిపెండెన్స్ ని సపోర్ట్ చేసినందుకు గాను హాంకాంగ్, తైవాన్ ఈ రెండు కూడా థాయిలాండ్ కి సపోర్ట్ చేస్తూ థాయిలాండ్ సైడ్ తీసుకొని చైనాని ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారనమాట. ఈ రెండు కాకుండా ఫిలిప్పీన్స్ కూడా థాయిలాండ్ కి సపోర్ట్ చేస్తుంది. అయితే మిల్క్ టీ అలయన్స్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ అన్నిటికీ Taiwan, Hong Kong, Macau, Philippines ఇంకా చుట్టుపక్కల ఉన్న ఈస్ట్ నేషన్స్ లో, ఈస్ట్ ఏషియన్ నేషన్ నేషన్స్ లో కామన్ గా తాగే ఐటమ్ బీవరేజ్ ఏంటంటే టీ. మిల్క్ తో చేసినటువంటి టీని వీళ్ళందరూ కూడా కామన్ గా తాగుతారు. సో మీతో మేమున్నాం, థాయిలాండ్ తో మేమున్నాం, అలాగే హాంకాంగ్, తైవాన్ యొక్క ఇండిపెండెన్స్ ని మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పడానికి వీళ్ళందరూ కూడా మిల్క్ టీ అనే ఒక కామన్ బీవరేజ్ ని మధ్యలోకి తీసుకొచ్చి వాళ్ళ సంఘీభావానికి మిల్క్ టీ అలయన్స్ అనే ఒక పేరు పెట్టుకున్నారు. చైనాలో కూడా దాదాపు సెవెన్ టైప్స్ ఆఫ్ టీస్ తయారు చేస్తారు. అయితే చైనీస్ ఎక్కువగా టీ లీవ్స్ ని హాట్ వాటర్ లో వేసుకొని తాగుతారు అనమాట. కాబట్టి ఈ ఏరియా మొత్తం మిల్క్ టీ తాగితే చైనా వాళ్ళు మాత్రమే హాట్ వాటర్ లో టీ తాగుతారు. అందుకే మిల్క్ టీ అలయన్స్ అనే పేరులో చైనా ఒక రకంగా ఒంటరైపోయింది. మిగతా ఏరియా మొత్తం కూడా మిల్క్ టీ తాగితే చైనా మాత్రం అది మిల్క్ టీ తాగదనమాట, హాట్ వాటర్ టీ తాగుతారు. కాబట్టి ఈ రకంగా కూడా చైనా వాళ్ళు ఒక అలోన్ చేసి పక్కన నుంచోబెట్టేశారు. ఈ ఆన్లైన్ లో ఈ trending milk tea alliance trending అనేది విపరీతంగా కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే దీని మీద థాయిలాండ్ లో ఇది మొదలైంది కాబట్టి బ్యాంకాక్ లోని చైనీస్ ఎంబసీ అనేది ఒకటే చెప్పింది, వన్ చైనా పాలసీ అనేది ఇర్రిఫ్యూటబుల్. అంటే ఏంటంటే it cannot be compromised, it cannot be reversed అని చెప్పింది. వన్ చైనా పాలసీ అనేది ఎవరు తిరస్కరించలేరు అని చెప్పి థాయిలాండ్ లో ఉన్న చైనీస్ ఎంబసీ మెన్షన్ చేసింది. ఇప్పుడు చైనాకి ఫ్యూచర్ గా ఫ్యూచర్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం వల్ల చైనా ఫ్యూచర్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఆల్రెడీ ఇప్పటికే చైనా తన అథారిటేరియన్ సిస్టమ్ వల్ల, అంటే ఒక సింగిల్ గవర్నమెంట్ అథారిటీ రూల్ ఉండడం వల్ల, మీడియాకి ఇండిపెండెన్స్ లేకపోవడం వల్ల కరోనా వైరస్ స్ప్రెడ్ అనేది త్వరగా ప్రపంచానికి తెలియనివ్వలేదని, కావాలనే ఒక వ్యూహం ప్రకారమే దాచిపెట్టిందని ప్రపంచ వ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇంకొక ఇంకొక పక్క చైనానే కావాలని ఈ వైరస్ క్రియేట్ చేసిందేమో మిగతా అన్ని కంట్రీస్ ని ఎకనామికల్ గా దెబ్బతీయడానికి లేదా దాని ఎకానమీని పెంచుకోవడానికి చైనానే ఈ వైరస్ ని పుట్టించిందేమో అన్న విమర్శలు కూడా, అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే అమెరికా లాంటి కొన్ని దేశాలు చైనాని అన్ని రకాలుగా కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇటువంటి టైంలో మనం బాగుండాలంటే, ఏదైనా ఒక దేశం బాగుండాలంటే చుట్టుపక్కల ఉన్న నైబరింగ్ కంట్రీస్ కూడా సపోర్టివ్ గా ఉండాలి, నైబరింగ్ కంట్రీస్ తో కూడా మంచి సంబంధాలు కలిగి ఉండాలి. కానీ ఇక్కడ చూస్తే చైనా దాని చుట్టుపక్కల కంట్రీస్ తో ఫ్రెండ్లీ రిలేషన్స్ కన్నా కూడా కొంచెం డిస్టర్బ్డ్ పొలిటికల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. చైనా ఇలాంటి పరిస్థితుల్లో, అంటే ఎప్పుడైతే ప్రపంచం మొత్తం దానికి వ్యతిరేకంగా నడుస్తుందో, ఎప్పుడైతే ప్రపంచ ప్లాట్ఫామ్ మీద చైనా యొక్క ఫ్యూచర్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ గా ఉందో, ఎప్పుడైతే ప్రపంచం మొత్తం దాని మీద విమర్శలు గుప్పిస్తుందో, ఇలాంటి టైంలో చైనా పుంజుకోవాలి అంటే మెల్లిమెల్లిగా ఎకనామీ పరంగా కానీ పొలిటికల్ పరంగా కానీ అది పుంజుకోవాలి అంటే, ఇంకా దిగజారిపోకుండా ఉండాలి అంటే ముందుగా చేయాల్సింది దాని నైబర్స్ తో ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం. అది ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేయకపోయినా పర్లేదు, కానీ మిగతా నైబరింగ్ కంట్రీస్ ని ఇబ్బంది పెట్టే విధంగా ఏం చేసినా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఇంకా ఇంకా చైనా యొక్క పొలిటికల్ స్టెబిలిటీకి మంచిది కాదు. ఎందుకంటే ఇండో పసిఫిక్ రీజియన్ లో చైనాకి చాలా రకాలైనటువంటి ఇంట్రెస్ట్లు ఉన్నాయి. అవన్నీ నెరవేర్చుకోవాలంటే ఇప్పుడున్న స్లో డౌన్ అయిన ఎకానమీని కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చైనా అనేది తన పందాని, తను వేరే కంట్రీస్ తో డీల్ చేసే విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. Thank you.